అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three eighteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఫార్టీ నైన్. ఐదు వ్రేళ్ళ బలిమి హస్తంబు పనిచేయు నందొకండు విడ్డబొందిక చెడిపోవు స్వీయుడొకడు విడిన జడుగదా పని బల్మి. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఐదు వ్రేళ్ళ యొక్క బలంతో చేయి పనిచేస్తుంది. ఒక వేలు లేనిచో పొందిక యుండక సరిగా పనిచేయదు. తనవాడంటూ ఒకడు లేకపోతే పని బలం తగ్గిపోవును గదా. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ. అయిన దానికింక కానిదానికినైన నాడువారి మాటలాడుమన్న సాహసమున పెక్కులూహలు పనుతురు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అయినదానికి కానిదానికి ఆడవారి మాటలు విన్నచో ఎక్కువగా పనులు చేయవలసియుండును. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ వన్. అయిన వారలంచు నాప్తులటంచును బంధువులను నమ్మబాడిగాదు తనకు నైనవాడు తాను కాకిం కేడు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అయినవారని కానివారని తలచి తలచి మానవుడు బంధువుల మాటలు విని తనను తాను రక్షించుకోలేక చివరకు దుఃఖపడి పతనమగుచున్నాడు. తానేమిటో గ్రహించలేకపోచున్నాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.